హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ప్రాన్స్ మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా రుచికరంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా సీ ఫుడ్ తినే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఈ ప్రాన్స్ మసాలా కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడ నేను ఒలిచిపెట్టిన పావు కేజీ రొయ్యలను తీసుకున్నానండి. వీటిని రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కుని half teaspoon oil, half teaspoon పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. ఇలా పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి పట్టించటం వల్ల వీటిలో ఉండే నీచు వాసన పోతుందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు స్టవ్ మీద కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగటానికి కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఈ ప్రాన్స్ని బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ప్రాన్స్ బాగా మగ్గాయి. ఆయిల్ అనేది పైకి తేలింది. ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా ఉల్లిపాయలు ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాం కదండి, చూసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడరు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఈ మసాలాలను రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఈ టమాటాలను బాగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మగ్గాయి. ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీకి మనకి ముఖ్యంగా కావాల్సినది గరం మసాలా అండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించు. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆయిల్ అనేది పైకి తేలింది. ప్రాన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
అంతే అండి. చివరగా కొత్తిమీర జల్లుకొని స్టవ్ కట్టేసుకోవాలి. చాలా రుచికరంగా తినే కొద్దీ తినాలనిపించే అంత అద్భుతంగా ఉంటుందండి ఈ ప్రాన్స్ మసాలా కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.